రామాయణం రాకముందు వేదాల్లో అన్ని మంత్రాలు, అసలు శ్లోకం అనేది రాలేదు. మొట్టమొదటి కావ్యము, మొట్టమొదటి వే వేదాల సారాన్ని శ్లోకంలోకి తీసుకొచ్చింది వాల్మీకి. అంచేత వాల్మీకిని ఆది కవి అంటారు, మధుర కవి అంటారు. పెద్ద పెద్ద పండితులు ఏమంటారంటే, వాంగ్మయం హిందూ దేశానికి సంబంధించిన వాంగ్మయం వాల్మీకి కంటే వేదవ్యాసుడు ఎక్కువ కల్పించాడు. కానీ వాల్మీకి కవిత్వంలో ఉన్న మాధుర్యం శ్రీ శ్రీ వ్యాసుడి కవిత్వంలో లేదని అరవింద్ ఘోష్ గారు ఆల్రెడీ చెప్పారు. వాళ్ళు పెద్దవాళ్ళు. అంటే కవిత్వం వ్యాసుడు చెప్పాడు, వాల్మీకి చెప్పాడు. మాధుర్యం అంటే మన పాయసులో పాయసం నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో వాల్మీకి కవిత్వం అలా ఉంటుందని. ఈ రామాయణం రాసే ముందు వాల్మీకి నారదుణ్ణి పదహారు లక్షణాలు అడిగాడు, గొప్ప లక్షణాలు. ఒక అంద ఒక వందైనా మంచి మంచి గుణాలు ఉన్నాయి రాముల్లో. అందులో ముఖ్యమైన సెలెక్ట్ చేసి పదహారు మంచి గుణాలు అడిగాడు. ఈ పదహారు మంచి గుణాలు ఉన్న వాళ్ళు ఈ భూమి మీద ఎవడైనా సంచరించాడా అని వాల్మీకి నారదుణ్ణి అడిగాడు. అడిగితే నువ్వు చెప్పినటువంటి పదహారు మంచి గుణాలు శ్రీరాముల్లో ఉన్నాయని చెప్పాడు. మీకు ఆ పదహారు మంచి గుణాలు ఉండా అక్కర్లేదు, మీకు ఒక్క మంచి గుణం ఉంటే మీరందరూ రాముడితో సమానం అయిపోతారు. పదహారు మంచి గుణాలు చెప్పి పదహారు మంచి గుణాలు భూమి మీద సంచరించిన వాళ్ళు ఎవరికన్నా ఉన్నాయని వాల్మీకి నారదుని అడిగితే ఒక రాముల్లో ఉన్నాయి అని చెప్పాడు. రాముడి చరిత్ర టూకీగా చెప్తే నారదుడు దర్శించి రామాయణం అంతా దర్శించి ఒక మాట చెప్పాడు వాల్మీకి, ఒక అనృతం లేకుండా ఈ వాక్యం ఈ కావ్యం రాస్తున్నానని. అనృత దోషం ఎలా ఉంటుందో తెలియకుండా, ఒక అబద్ధం కూడా లేకుండా ఈ రామాయణ కావ్యం రాస్తున్నానని వాల్మీకి చెప్పాడు. వాల్మీకి మహాపవిత్రుడు, రామాయణం రాశాడు. వశిష్ఠుడు రాముడికి చెప్పిన బోధే యోగ వాసిష్టం, అది రచించిన వాడు వాల్మీకి మహర్షి. ఆ పదహారు మంచి గుణాల్లో మనకు ఒక్క మంచి గుణం ఉన్నా అభివృద్ధిలోకి వస్తామని వాల్మీకి చెప్పాడు.